హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి జూన్ నెల జీతాలు పెన్షన్ బిల్లులు జమ తాజా సమాచారం అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఆర్థిక నిర్వహణను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ప్రభుత్వ కార్యాలయాలు, డీడీఓలు, ట్రెజరీలకు బిల్లులు సమర్పించడానికి ఒక నిర్దిష్ట క్యాలెండర్ను నిర్ధారించడం అయితే జరిగిందండి. అయితే ఈ యొక్క నూతన విధానం ప్రకారమే వివిధ రకాల బిల్లులని నెలలో వేర్వేరు తేదీలలో మాత్రమే సమర్పించాల్సి ఉంటుంది. దీని పూర్తి వివరాలు గమనించినట్లయితే మొదటగా అంటే ఈ కేటగిరీలోని బిల్లులు అత్యంత ప్రాముఖ్యత మరియు అత్యవసరం కలిగినవండి. వీటిని ఎలాంటి కాలపరిమితి లేకుండా నెలలో ఏ రోజైనా సమర్పించవచ్చు. రాజ్యాంగబద్ధ సంస్థలు న్యాయపరమైన చెల్లింపులు కానీ, ప్రభుత్వ ఆర్థిక బాధ్యతలు కానీ, అత్యవసర విధులు, ఆపత్కాల చెల్లింపులు, నూతన పెన్షనర్లకు సంబంధించి కొత్తగా పదవీ విరమణ పొందిన వారికి చెల్లించేటువంటి మొదటి పెన్షన్ కానీ, వీటిలో ఏ బిల్లులకు సంబంధించి అయినా మనకి కోర్టు తీర్పుల ద్వారా చెల్లించాల్సిన మొత్తం, అదేవిధంగా న్యాయపరమైన ఖర్చులు, తీసుకున్న అప్పులు మరియు వార్షిక చెల్లింపులు మరియు వడ్డీ చెల్లింపులు, ఎన్నికల నిర్వహణ ఖర్చులు, ప్రభుత్వ పరీక్షల ఖర్చులు, ప్రోటోకాల్ ఖర్చులు, ప్రభుత్వ ఉద్యోగి మరణించినప్పుడు చెల్లించే అంత్యక్రియ ఖర్చులు, ప్రకృతి వైపరీత్యాల సహాయక చెల్లింపులు, ఏసీ బిల్లులు మరియు ఉద్యోగుల మెడికల్ అడ్వాన్సులు, ఇవన్నీ కూడా నెలలో ఏ రోజునైనా సరే చెల్లించవచ్చండి. ఇక రెండవది వచ్చేసి ఈ స్లాట్ ప్రకారం పెండింగ్లో ఉన్న బకాయిలు మరియు ప్రత్యేక వేతనాల కోసం అయితే కేటాయించబడిందండి. ముఖ్యంగా ఏవైనా కారణాల వల్ల రెగ్యులర్ జీతంతో పాటు అదనంగా చెల్లించాల్సిన మొత్తం సప్లిమెంటరీ జీతాల బిల్లులు, అన్ని రకాల బకాయిల బిల్లులండి, డిఏ మరియు PRC గతంలో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా ఈ సమయంలో అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా 10వ తేదీ వరకు అయితే పెట్టుకోవాలండి, 1వ తేదీ నుంచి 10వ తేదీ లోపు. ఇక సంక్షేమ పథకానికి సంబంధించి కొన్ని శాఖల ద్వారా అందించేటువంటి స్కాలర్షిప్లు, స్టైఫండ్లు, పీడీ అకౌంట్ ద్వారా చెల్లించే జీతాలు, ఇవన్నీ కూడా ముఖ్యంగా 10వ తేదీ లోపల అయితే పెట్టుకోవాలి. ఇక 11 నుంచి 15వ తేదీ వరకు ఉద్యోగుల వ్యక్తిగత క్లెయిమ్లు అండి, అంటే జీతాలు కాకుండా ఇతర బడ్జెట్ కేటాయింపులకు సంబంధించిన బిల్లులు, ఉద్యోగుల పొదుపు మరియు రుణాలు అంటే జనరల్ ప్రావిడెంట్ ఫండ్స్ క్లెయిమ్స్, అదేవిధంగా ఉద్యోగులు తీసుకునే రుణాలు, లోన్స్, అడ్వాన్స్లు, జీతాలు మినహా పర్సనల్ డిపాజిట్ పీడీ అకౌంట్ల నుండి చేసే ఇతర చెల్లింపులు, ఇవన్నీ కూడా మనకి 11వ తేదీ నుంచి 15వ తేదీ లోపలైతే అంటే బిల్లులు అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక నాలుగవది వచ్చేసి జీతాలు పెన్షన్ బిల్లులకి 15 అంటే 16వ తేదీ నుంచి 25 తేదీ వరకు కూడా రెగ్యులర్ పేరోల్ అయితే ఎనేబుల్ చేయబడుతుందండి. రెగ్యులర్ పెన్షన్ మరియు జీతాల బిల్లులు సమర్పించటము, అదేవిధంగా ఉద్యోగుల పథకాలు, ప్రభుత్వ ఉద్యోగుల బీమా పథకం, జిఐఎస్, కుటుంబ సంక్షేమ నిధి, వర్క్ చార్జ్డ్ ఎస్టాబ్లిష్మెంటు సిబ్బంది, వృత్తి నిపుణులు, ఇతర కాంట్రాక్టు ఉద్యోగుల వేతనాలు, హోంగార్డులు, అంగన్వాడీ కార్యకర్తల, వీఆర్ఏల గౌరవ వేతనాలు, ఇక సామాజిక భద్రతా పెన్షన్లు, ఇక బియ్యము, విద్యుత్ వంటి సబ్సిడీలు ఇవన్నీ కూడా 16వ తేదీ నుంచి 25వ తేదీ లోపల అయితే బిల్లులు అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. జూన్ నెల శాలరీ బిల్లుకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే ఎనేబుల్ చేయడం అయితే జరిగిందండి. గమనించవచ్చు, పేరోల్ అయితే ఈ విధంగా ఓపెన్లో అయితే ఉంది. శాలరీ బిల్లు అన్నీ కూడా మనం అప్లోడ్ అయితే చేయవచ్చు. అయితే అన్ని స్థాయిల అధికారులకు జారీ చేసిన ముఖ్య సూచనల ప్రకారం ఈ కొత్త షెడ్యూల్ ప్రకారం సిటిజన్ చార్టర్ సవరించబడిందండి. బిల్లులు సమర్పించాల్సిన చివరి రోజు సెలవు దినం అయితే ఆ తర్వాత వచ్చే పని దినాన సమర్పించవచ్చు. ఇక సంబంధిత డ్రాయింగ్ మరియు డిస్పర్సింగ్ అధికారులు, డీడీఓలు ఈ షెడ్యూల్ని అయితే ఖచ్చితంగా పాటించాల్సిందే. ట్రెజరీల director, DTA, pay and accounts officer, PAO తమ కింది స్థాయి అధికారులకి బిల్లులని నిర్దేశిత సమయంలో పాస్ చేయడానికి అంతర్గత మార్గదర్శకాలను కూడా జారీ చేయాలండి. అయితే ఈ షెడ్యూల్ వివరాలను అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు నోటీసుల బోర్డులపై అయితే ప్రదర్శించాల్సి ఉంటుంది. ఇక AP centre for financial systems and services ఈ షెడ్యూల్ని అయితే అనుగుణంగా సిఎఫ్ఎంఎస్లో సిస్టమాటిక్ ఫిల్టర్లను కూడా అమలు చేయాలి. ఈ షెడ్యూల్ ప్రకారమే చెల్లింపులు జరగడం అనేది రాష్ట్ర ఆర్థిక వనరుల లభ్యతలకు లోబడి అయితే ఉంటుంది. అంటే ప్రభుత్వ ఖజానాలో నిధులు అందుబాటులోనే ఉంటేనే చెల్లింపులు అయితే జరుగుతాయండి. సంబంధిత అధికారులందరూ కూడా ఈ షెడ్యూల్ని ఖచ్చితంగా కఠినంగా పాటించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎర్నుడ్ లీవ్స్కి సంబంధించి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి అన్నీ కూడా మనం క్లియర్గా అయితే చూడవచ్చు. అయితే అంటే నెలలో 30 రోజులు ఉన్నట్లయితే పే స్లిప్స్ అనేటివి 28వ తేదీన రాత్రి అయితే జనరేట్ అవుతాయండి. ఒకవేళ 31 కనుక నెలలో ఉన్నట్లయితే వారికి 29వ తేదీ నుంచి మిడ్ నైట్ అయితే పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ప్రస్తుతానికి ఉద్యోగులకు సంబంధించి కూడా ఎటువంటి పే స్లిప్స్ అందుబాటులోకి అయితే రాలేదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.